నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
సామర్లకోట పట్టణంలో కొత్తగా మంజూరైన రెండవ రైల్వే ఫ్లైఓవర్ బ్రిడ్జ్ స్థలాన్ని పెద్దాపురం ఎమ్మెల్యే నిమ్మకాయల చినరాజప్ప, పలు శాఖల అధికారులు గురువారం పరిశీలించారు. సామర్లకోటలోని రైల్వే గేటు కారణంగా నిత్యం కాకినాడ రోడ్డులో ట్రాఫిక్ సమస్య ఎదురవుతున్న నేపథ్యంలో గతంలో ఎమ్మెల్యేగా నిమ్మకాయల చినరాజప్ప ఉన్న సమయంలో స్థానిక గాంధీ బొమ్మ సెంటర్ నుంచి కాకినాడ రోడ్డులోని ఎల్సీ గేటు వరకు నిర్మించనున్న ఫ్లైఓవర్ బ్రిడ్జ్ నిర్మాణానికి గాను ఎమ్మెల్యే పలు శాఖల అధికారులతో కలిసి పరిశీలించారు.
కొద్దిగా ఇలా ఉండండి సార్ ఒకసారి.